Let's welcome Sathish and Sneha.
మామా నువ్వు గిట్ల గమన గిమన తతర గితర సకర గిక్కరొచ్చి పడిపోకే, నీకు నాకన్నా మంచి అల్లుడు దునియా మొత్తం తిరిగిన యాడ దొరకడే. సినిమా సుమిత మామా నీకు సినిమా సుమిత మామా, సీను సీనుకి నీతో సిటీ కొట్టిత మామా. బట్టి గుంజుతాంది దీని సూపే, నన్ను వెట్టి సంపుతాంది దీని నవ్వు, దీని నవ్వు, దీని గుచ్చుతాంది దీని సోపే. సుమిత మామ నీకు సినిమా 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 సినిమా. బట్టి గుంజుతాంది దీని సూపే, నన్ను వెట్టి సంపుతాంది దీని నవ్వే, గుచ్చుతాంది దీని సోపే. బిడ్డ వచ్చి తప్పినాకనే పుస్తకాలు నాకు తెలుసుకున్నదే.
సో ముందుగా శేఖర్ మాస్టర్.
సతీష్ స్నేహ కొరియోగ్రాఫర్ ఎక్కడ? కొరియోగ్రఫీ చాలా బాగుంది క్యాట్, కానీ నాకు ఫస్ట్ టైం సతీష్ది ఎనర్జీ డ్రాప్ అయినట్టు. చాలా బాగా చేస్తాను కానీ ఫోక్లో నాకు అది దమ్ము రాలా, మజా రాలా, పడట్లా, టప్ టప్ పడట్లా. ఫోక్ స్టైల్ ఒకటి బాగా ఇంప్రూవ్ చేయి, మిగతా అన్నీ నాకు చాలా బాగా నచ్చింది. అది మాత్రం హెడ్ కింద పెట్టి లెగ్స్తో ఇలా రోల్ చేసావు కదా, అదొకటి చాలా బాగుంది. దానిపైన వీల్ పెట్టి ఇలా తిప్పుతా చేసావు కదా, సూపర్. నెక్స్ట్ టైం మాత్రం ఫోక్ సాంగ్ చేయండి ఎప్పుడైనా, కానీ వావ్ ఉండాలి, పక్క మాసే కనపడాలి. ఈ సాంగ్ అలాంటిదే కదా. బాయ్స్ కూడా ఎనర్జీ డ్రాప్ అయింది క్యాట్. నెక్స్ట్ టైం బాగా చేయండి, ఆల్ the best.
సదా గారు.
నాకు ఈసారి అయితే స్నేహాది చాలా బాగా నచ్చింది, చాలా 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 బాగా నచ్చింది. ఆ మూడ్ ఉంది కదా ఫోక్ కి కావాల్సింది, చాలా బాగా చేసావు స్నేహ. సతీష్ మాస్టర్ అన్నట్టు ఆ రెండు హైలైట్స్ ఉన్నాయి, మిగిలేది మొత్తం నేను స్నేహాన్ని చూస్తున్నాను. సతీష్ ఎలా ఉంటాడు ఎప్పుడు అలా కనిపించలేదు ఈ పర్ఫార్మెన్స్ లో అయితే, సో అది మాత్రం.
రాకేష్ మాస్టర్.
ఆ అమ్మాయిని తీసుకొని వస్తుంటారు, ఒక అబ్బాయి మీద కూర్చోంటారు. దాని తర్వాత లెగిసి ఒక మూమెంట్ చేసావు, ఒకసారి చేయమ్మా.
గల్లవట్టి గుంజుతాంది దీని సూపే.
చాలా ఎనర్జీగా చేసావు. తర్వాత ఈ అబ్బాయి ఆ నెత్తిన రిమ్ పెట్టుకొని తిప్పావు. ఆ మూమెంట్ చేయడం చిన్న విషయం కాదు, దానికి ఎంతో ప్రాక్టీస్ ఉండాలి. అలాగే తల కింద పెట్టేసి అలా లెగిస్తే వేరే రౌండ్ చేసావు.
బాగుంది. శేఖర్ మాస్టర్ అన్నట్లు ఇంకా స్టైల్ మెయింటైన్ చేయనండి. ఆల్ the best అమ్మా, బాగా చేసావు.
Thank you master. Madam,
వాళ్ళిద్దరు ఎనర్జీ సూపర్, చాలా బాగా చేశారు ఇద్దరు.
thank you all. All the best. Good luck. So second round voting time. Team leaders along with your jodis on stage please. Shekhar master, me vote చెప్పే ముందు సదా గారి ఓట్, రాకేష్ మాస్టర్ గారి ఓట్.
చెప్పే ముందు
నీ ఉంటే నా జతగా.
So the team first vote వచ్చింది. సదా గారు మీ vote.
My vote goes to Sanket and Priyanka.
And Shekhar master.
Rashmi, ఏం రష్మి, 2 రౌండ్స్ అయింది. నెక్స్ట్ రౌండ్ థర్డ్ రౌండ్ చాలా స్ట్రాంగ్ గా ఉండాలి, లేదంటే elimination. Sorry Rashmi, my vote goes to Sanket and Priyanka.
Shekhar master choreography చూసి అందరూ వావ్ అంటున్నారు, కానీ ఆయన గురువే ఇక్కడికి వస్తే అంతకు మించే జరుగుతుంది. దేవదాస్ మూవీకి సోలోగా కొరియోగ్రాఫ్ చేసిన ఈయన ఇప్పుడు జోడీతో మన ఢీ జోడీకి విచ్చేస్తున్నారు. Join hands and welcome Mr and Mrs Rakesh master.
గుండె జారి గల్లంతయ్యింద నీ సొగసే చూసి, గుండె జారి గల్లంతయ్యింద. అరే అరే కళ్ళలో కళ్ళలో మైకం, చిన్నారి కళ్ళలో వయ్యారి మైకం.
Rakesh master, welcome to Dhee Jodi. And ma'am, మీకు కూడా వండర్ఫుల్, మీరు రావడంతో డబుల్ ఎనర్జీ స్టార్ట్ అయింది మా అందరికి.
Thank you.
Shekhar master and Sada గారు, here we go, Mr and Mrs Rakesh master.
అక్కడికే వచ్చి మాట్లాడు. చాలా హ్యాపీగా ఉందండి. dance నేర్చుకుంది ఆయన దగ్గర నుంచి అండి. dance రానప్పటి నుంచి నేను ఎప్పటి నుంచి చెప్తున్నా మీకు, ప్రభుదేవ మాస్టర్ అంటే బాగా ఇష్టమే అని. ఆయన dance చూసి నేను విజయవాడలో dance ఇన్స్టిట్యూట్కి వెళ్ళి dance నేర్చుకోవడం వచ్చాను. హైదరాబాద్ వచ్చి నాకు ఎవరూ లేదు, ఎవరంటే ప్రభు మాస్టర్ తర్వాత మా గురువు గారు అండి. ఆ స్టైల్ కానీ అది కానీ చేసేది. అలాంటి ఆయన దగ్గర నేర్చుకొని ఇలాంటి మన సౌత్ ఇండియాలో బెస్ట్ dance షో ఢీకి జడ్జిగా కూర్చున్నానంటే మా గురువు గారే కారణం అండి.
అలాంటిది మా గురువుగారు వచ్చి ఇక్కడ కూర్చొని ఆయన జడ్జ్ చేస్తున్నారంటే చాలా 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 హ్యాపీగా ఉందండి.
శేఖర్ మాస్టర్, ఇన్ని రోజుల నుంచి అడుగుదాం అనుకున్నాను, ఇంక ఇప్పుడు చూశాక చేతి మీద ఉన్న టాటూ నాకు తెలిసి ఇంకా అడగక్కర్లేదు. నేను నాకు విషయం అంతా అర్థమైపోయింది. మీ మాస్టర్ గారి పేరుతోనే టాటూ ఉంది మీకు. ఈ కాంబినేషన్ అండ్ ఈ గురు శిష్యులు ఎప్పుడు ఇలాగే ఉండాలని, ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాం. Thank you. And master, మాకు ఇంకో చిన్న కోరిక సార్, మీరు అక్కడికి వెళ్ళి కూర్చునే లోపులో ఒక పోజ్ కావాలి.
పచ్చబొట్టేసిన పిల్లగాడానితో పచ్చి ప్రాయాలని పంచుకుంటానురా.